ఒక మహిళా జడ్జి కూలి వేషం వేసుకుని నిర్మాణంలో ఉన్న ఒక భవనం దగ్గరకు వచ్చి అక్కడి కాంట్రాక్టర్ని అడిగి కూలి పనికి కుదిరింది. అయితే ఆ కాంట్రాక్టర్ కష్టపడి పనిచేసిన కూలీలకు డబ్బివ్వకుండా పాపం బాధ పెడుతూ ఉంటాడు. అప్పుడు ఆ మహిళా జడ్జిని కూడా ఆ కాంట్రాక్టర్ అలాగే ఏడిపించడంతో ఆమె ఏం చేసింది? ఈ విషయం వింటే మీరు కూడా షాక్ అవుతారు. ఈరోజు జరిగిన ఈ యథార్థ సంఘటనకు సంబంధించిన డీటెయిల్స్ని నేను ఈ వీడియోలో చెప్తాను. ఇంతకు ఆ లేడీ జడ్జ్ ఆ కాంట్రాక్టర్కు ఎలా బుద్ధి చెప్పింది? అక్కడికి పని కోసం వచ్చిన పేద కూలీల పట్ల ఎలా దైవంగా మారిందో తెలుసుకోవాలి అంటే వీడియోను చివరి వరకు చూడండి. ఈ ఘటన రాజస్థాన్లోని జైపూర్లో చోటు చేసుకుంది. రాజస్థాన్లోని జైపూర్లో బలరాం అనే పెద్ద కాంట్రాక్టర్ ఉండేవాడు. ఆ కాంట్రాక్టర్కు నగరమంతటా ఎంతో పేరుంది. ఫేమస్ కాంట్రాక్టర్ అన్నమాట. ఈ కాంట్రాక్టర్ భారీ భారీ ఎత్తైన భవనాలు నిర్మించేవాడు. ఆ టైంలో అనితా వర్మ అనే మహిళా జడ్జి జైపూర్లో పోస్టింగ్ తీసుకుని నియమితులయ్యారు. నిజానికి అనిత చిన్నప్పటి నుండి చాలా ప్రేమగా ఉండే తత్వం కలవారు. ఇంకా చెప్పాలి అంటే ఆమె దయగల వ్యక్తి. అనిత తన జీవితకాలంలో ఏ అమాయకుడిని కూడా అనవసరంగా శిక్షించలేదు, ఏ మనిషికి అన్యాయం చెయ్యలేదు. నిజానికి అనిత పేరు కూడా జైపూర్ నగరమంతటా మారుమోగింది. అనిత తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కుమార్తె. చిన్నప్పటి నుంచి అనిత తల్లిదండ్రుల అడుగుజాడల్లో నడిచింది. వాళ్ళు నేర్పించిన మంచి విలువలు కూడా పాటించేది. అనిత ఒకరోజు కోర్టు నుండి తన ఇంటికి వెళ్తుండగా మార్గమధ్యంలో సుమారు 10 సంవత్సరాల వయస్సున్న ఒక చిన్న పిల్లవాడు కనిపించాడు. అది కూడా ఏడుస్తూ. అప్పుడు ఆమె అతన్ని చూసి డ్రైవర్తో చెప్పి కార్ని ఫుట్పాత్ పక్కన పార్క్ చేయమని చెప్పింది. ఆమె కారులో నుంచి దిగి రోడ్డు మీద నిలబడి ఉన్న కుర్రాడి వైపు బయలుదేరింది. అనిత ఆ పిల్లాడి దగ్గరకు వచ్చి, నాయనా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. అప్పుడు ఆ చిన్నారి ఏడుస్తూ, నాకు ఆకలిగా ఉంది, గత 2 రోజులుగా ఏమీ తినలేదు అని చెప్పాడు. అప్పుడు అనిత ఆ పిల్లాడిని, మీ అమ్మా నాన్నలు ఎక్కడున్నారు, నిన్నిలా ఎందుకు వదిలేశారు అని అడిగింది. అప్పుడు ఆ పిల్లవాడు, అమ్మా నాన్న వెనక రోడ్డులో ఇల్లు కట్టే పనిలో కూలీలుగా ఉన్నారు అని చెప్పాడు. అప్పుడు అనిత అతని తల్లిదండ్రులకు ఏదో జరిగి ఉంటుందని భావించింది. అందుకే ఆ పిల్లాడికి వాళ్ళు 2 రోజులుగా ఆహారం ఇవ్వలేదు అనుకుంది మనసులో. వెంటనే అనిత చిన్నారికి డ్రైవర్తో ఫుడ్ తెప్పించి తినిపించింది. అనిత అతడిని తీసుకుని వాళ్ల పేరెంట్స్ దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్ళింది. ఏంటి మీరు మీ అబ్బాయిని ఎందుకు పట్టించుకోవడం లేదు అని అడిగింది. అతను 2 రోజులుగా ఏమీ తినలేదట పాపం. అతను రోడ్డుపై ఏడుస్తూ ఉంటే నేను చూశాను. నేను ఈ పిల్లవాడిని మీ గురించి అడిగితే ఇక్కడ ఉన్నారని చెప్పాడు. అందుకే మీకు అప్పగిద్దామని తీసుకొచ్చాను అని చెప్పింది. అప్పుడు అనిత ఆ చిన్నారి తల్లిదండ్రులతో, అవును, మీరు మీ అబ్బాయిని బడికి ఎందుకు పంపడం లేదు? 2 రోజులుగా ఏమీ తినకపోయినా మీకు తెలియలేదా అని మందలించింది. అప్పుడు ఆ చిన్నారి తల్లిదండ్రులు జడ్జితో ఇలా అన్నారు, మేడం, మాకు చాలా అన్యాయం జరిగింది, మాకిక్కడ చాలా చెడు జరిగింది అని చెప్పారు. అప్పుడు జడ్జి, అవునా, అసలు మీకేం జరిగిందో చెప్పండి, మీ బిడ్డను పట్టించుకోకుండా ఎందుకు అలా వదిలేశారు అని అడిగింది. అప్పుడు ఆ చిన్నారి తల్లిదండ్రులు, మేడం, వాస్తవానికి మేమిక్కడ కూలీలుగా పనిచేస్తున్నాం. అయితే కాంట్రాక్టర్ అయిన మా సేట్ 3 రోజులుగా మాకు జీతం ఇవ్వడం లేదు. వారు మాతో ఎక్కువెక్కువ పని చేయించేస్తారు, కానీ జీతం అడిగితే కసురుకుంటాడు, ఇవ్వడు అని పాపం బాధపడ్డారు. అప్పుడు జడ్జిలా అంది, ఇది ఎలా, అసలేం జరుగుతోంది ఇక్కడ? మీరంతా పనిచేస్తున్న ఆ కాంట్రాక్టర్ ఎవరు? ఆయన పేరు చెప్పండి అని అడిగింది. ఇప్పుడు కాంట్రాక్టర్ పేరు చెప్పడానికి ఆ చిన్నారి తల్లిదండ్రులు భయపడుతున్నారు. ఎందుకంటే తామే ఫిర్యాదు చేశాము అన్న పేరు బయటకొస్తే ఆ కాంట్రాక్టర్ వాళ్లను కూడా పనిలో నుంచి తొలగించే అవకాశం ఉంది. అందుకే ఆ భయంతో తల్లిదండ్రులు కాంట్రాక్టర్ పేరు బయటపెట్టలేదు. కానీ జడ్జి చాలాసేపు అడిగి చివరికి మందలించింది. అప్పుడు ఆ చిన్నారి తల్లిదండ్రులు ఆ కాంట్రాక్టర్ పేరు బలరామని చెప్పారు. నిజానికి అతను సాధారణ కాంట్రాక్టర్ కాదు, అతను ఆ ఊరిలో బాగా ఫేమస్. ప్రజలు కూడా ఆయనకు పట్టాభిషేకం చేస్తూ ఉంటారు. అప్పుడు జడ్జి అంది, చెప్పండి, మీ కాంట్రాక్టర్ ఎక్కడ ఉన్నారు? నేను కలిసి మాట్లాడతాను అని అడిగారు. అప్పుడు ఆ చిన్నారి తల్లిదండ్రులు మరింత భయపడి, మేడం, మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి, మీ నుంచి మాకు ఎలాంటి సహాయం అవసరం లేదు అని వేడుకుంటూ ఉన్నారు. మా బిడ్డకు ఏదో ఒకటి తినిపించారుగా, మమ్మల్ని ఒంటరిగా వదిలేయండి చాలు, మీకు ధన్యవాదాలు. మేము పేదవాళ్లం, మేము మీకు ఫిర్యాదు చేసినట్టు వారికి తెలిస్తే మాకు ఆ ఒక్క భోజనం కూడా దొరక్కపోవచ్చు అని ఆమెను వేడుకున్నారు. ఇప్పుడు జడ్జి కూడా ఆ పేద ప్రజల మంచి గురించి ఆలోచించింది. నా వల్ల వారి ఉద్యోగాలు కోల్పోతే వాళ్ల పరిస్థితి ఏంటని తన మనసులో ఆలోచిస్తోంది. ఈ విషయం గురించి ఆలోచిస్తూ జడ్జి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కానీ అదే పేరు జడ్జి మదిలో పదే పదే మెదులుతోంది. అసలు ఈ బలరామెవరు? పేదలు నిస్సహాయుల నిస్సహాయతను ఎందుకు ఆడుకుంటున్నాడు అని అనుకుంది. కూలీలకు సకాలంలో ఎందుకు డబ్బులు చెల్లించడం లేదు అని ఆలోచించింది. మరుసటి రోజు జడ్జి కాంట్రాక్టర్ దగ్గరకు వెళ్ళింది. మీరు కార్మికులకు జీతాలు ఎందుకివ్వరు అని కాంట్రాక్టర్ను ప్రశ్నించగా అప్పుడు కాంట్రాక్టర్, ఏ మేడం, ఎవరు చెప్పారు మీకు ఈ విషయాలు అని అడిగాడు. నేను ప్రతిరోజు ఉదయం పనిలోకి వచ్చినప్పుడు వారికి చెల్లిస్తాను, నేను కొన్నిసార్లు మొదట వారికి డబ్బు ఇస్తాను అని చెప్పాడు. తర్వాత ఆమె, కాదు, మీరు అబద్ధం చెబుతున్నారు అంది. అప్పుడు ఆ కాంట్రాక్టర్ కొందరు కార్మికులను పిలిపించి జడ్జి ముందు ఆ కార్మికులను ప్రశ్నించగా ఆ కార్మికులంతా, అవును మేడం, మా బాస్ చెప్పింది కరెక్టే, ప్రతిరోజు మాకు జీతం ఇచ్చేస్తాడు, మమ్మల్ని తన కుటుంబంలా ఎంతో ప్రేమగా చూసుకుంటాడు అని చెప్పారు. ఇదంతా విన్నప్పుడు జడ్జి షాక్ అయింది. కానీ జడ్జికి తెలుసు అది అబద్ధమని, అతనికి భయపడి వాళ్ళు అబద్ధం చెబుతున్నారని.
ఎందుకంటే ఆ పిల్లవాడి తల్లిదండ్రుల కళ్లలో ఆమె నిజమైన బాధను, దుఃఖాన్ని చూసింది. వాళ్ల మాటలు విన్న ఆమె అక్కడి నుంచి బయటకు వెళ్తుండగా ఆ పిల్లల తల్లిదండ్రులను చూసి, మీరు నాతో ఎందుకు అబద్ధం చెప్పారు అని అడిగారు. లోపల పనిచేసే కార్మికులందరూ మీ కాంట్రాక్టర్ మీకు ప్రతిరోజూ జీతాలు ఇచ్చేస్తున్నారని చెబుతున్నారుగా అంది. అప్పుడు ఆ చిన్నారి తల్లిదండ్రులు, మేడం, ఆ కూలీలందరూ కలిసికట్టుగా ఒక మాట మీద ఉంటారు. వాస్తవానికి ఆ కూలీలంతా ఇతర నగరాలు, గ్రామాల నుంచి వచ్చి కుటుంబాన్ని పోషించుకోవడానికి, సంపాదన కోసం ఇల్లు కట్టడానికి వచ్చిన వాళ్ళు. అలా చెప్పకపోతే తమకు ఉపాధి పోతుందేమోనని భయపడుతున్నారు. దీంతో ఆ కార్మికులంతా కాంట్రాక్టర్కు వ్యతిరేకంగా ఎవ్వరూ చెప్పలేకపోయారు అని చెప్పారు. ఇది విన్న జడ్జి మేడం వాళ్ల మాటలకు ఆశ్చర్యపోయింది. అసలు లోపల ఉన్న కార్మికులు ఏదో చెబుతున్నారు, వీళ్ళిద్దరేమో ఇంకేదో చెబుతున్నారు. ఇందులో ఏది నిజం ఏది అబద్ధమో తెలియడం లేదు. ఈ సమయంలో జడ్జి ఎవరిని నమ్మాలో తెలియని సందిగ్ధంలో పడ్డారు. కానీ జడ్జి ఎప్పుడూ అమాయకులు, నిరుపేదలు పక్షాన నిలబడతారని అందరికీ తెలిసిన విషయమే. ఇవన్నీ విన్నాక జడ్జి కారులో కూర్చుని ఆఫీస్కు వెళ్తూ ఆలోచించడం స్టార్ట్ చేశారు. ఈ నిరుపేదలకు న్యాయం జరగాలంటే ముఖ్యంగా ఆ కాంట్రాక్టర్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని కఠినంగా శిక్ష పడేలా చేయాలి. దానికి నేనే ఏదో ఒక ప్లాన్ చేయాలి అనుకుంది. కానీ జడ్జి చట్టానికి కట్టుబడి ఉన్నారు. కానీ ఏదైనా చేసి అతని బండారం బయట పెట్టాలి, విజయం సాధించాలి అనుకుంది. కానీ అతనికి వ్యతిరేకంగా సాక్ష్యం ఎవరు చెబుతారు? ఎవ్వరూ చెప్పరు. ఎందుకంటే ఆ కాంట్రాక్టర్ కింద పనిచేసే వ్యక్తులు, ఆ పేదలు కేవలం తిండి కోసం మాత్రమే వచ్చినవారు. ఆ కాంట్రాక్టర్ గురించి ఎవ్వరూ కూడా సరిగా చెప్పరు. కానీ నేను వారికి న్యాయం చెయ్యాలని మాత్రమే భావిస్తున్నారు జడ్జి. వారికి న్యాయం చెయ్యలేకపోతే నా జీవితంలో పెద్ద పాపం చేసిన దాన్ని అవుతాను అనుకుంటున్నారు. ఇప్పుడు జడ్జి కోర్టుకు రాకపోవడంతో డ్రైవర్ ఆమె ఇంటికి వెళ్లి చూడగా జడ్జి మేడం అక్కడ లేరు. నిజానికి జడ్జి ఆ రోజు కాంట్రాక్టర్ వద్దకు కూలీగా మారువేషంలో వచ్చి పనిచేయడం స్టార్ట్ చేశారు. అయ్యా కాంట్రాక్టర్, నా పేరు లక్ష్మి. నేను బయట ఊరి నుండి వచ్చాను. ఒకరోజు కూలి పని కోసం వచ్చాను. నా అనేవాళ్లు లేరు. పని ఇప్పించండయ్యా, పొట్ట గడుపుకుంటాను అంటూ ఆ కాంట్రాక్టర్ని బ్రతిమాలింది జడ్జి మేడం. అప్పుడు కాంట్రాక్టర్ అడిగాడు, సరే, కానీ మీరు ఇక్కడ ఎన్ని రోజులు పని చెయ్యాలనుకుంటున్నారు అని అడిగేసరికి ఆ జడ్జ్, నేనిక్కడ ఒకరోజు మాత్రమే పని చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నా దగ్గర తినడానికి ఇప్పుడు డబ్బు లేదు. కాబట్టి మీరు నన్ను ఒకరోజు పని ఇప్పించండి. నేను చాలా కష్టపడి పని చేస్తాను. మీరు నాకు ఇచ్చిన పనిని సమయానికి ముందే పూర్తి చేస్తాను అన్నాడు. అప్పుడు కాంట్రాక్టర్ బలరాం ఆమెకు పని ఇచ్చాడు. ఆ రోజంతా ఆమె పని చేశారు. అయితే ఆమె జడ్జి అని, ఆమె తమకు న్యాయం చేయడానికి వచ్చారని కార్మికులు ఎవ్వరూ ఆమెను గుర్తించలేకపోయారు.
సాయంత్రం అయ్యేసరికి కూలి తీసుకోవడానికి జడ్జి కాంట్రాక్టర్ బలరాం వద్దకు వెళ్లారు. అప్పుడు బలరాం జడ్జికి ఏం చేశాడో తెలిస్తే గూస్ బంప్స్ వస్తాయి. కూలి కోసం ఆమె ఆ కాంట్రాక్టర్ దగ్గరకు వచ్చినప్పుడు, నా దగ్గర డబ్బు లేదు, వచ్చేవారికి వెళ్లేవారికి నేను డబ్బు పంచడానికి ఇక్కడ లేను అన్నాడు. ఆ మాట వినగానే జడ్జికి పిచ్చి కోపం వచ్చేసింది. ఆ పిల్లవాడి తల్లిదండ్రులు తనకు చెప్పిన విషయాలు నిజమేనని జడ్జి తన మనసులో అనుకోవడం ప్రారంభించింది. చేతులు జోడించి బలరాంను సహాయం చేయమని వేడుకుంది. సార్, నా కష్టానికి మీరు నాకు డబ్బు ఇవ్వండి. నా పిల్లలు చిన్నవారు, వాళ్ళు ఆకలితో అలమటిస్తున్నారు. ఉదయం నుంచి ఏమీ తినలేదు. నేను ఉదయం నుండి ఇక్కడ పనిచేస్తున్నాను. మీరు నాకు కూలీ డబ్బు ఇస్తే నేను వారికి భోజనం తీసుకెళ్తాను అని వేడుకుంది. కానీ బలరాం జడ్జి మాట వినలేదు. పైపెచ్చు అతను జడ్జితో అసభ్యంగా ప్రవర్తించడం ప్రారంభించాడు. ఆమె అతని చర్యలను భరించలేక అతన్ని దూరంగా నెట్టడం స్టార్ట్ చేసింది. ఇప్పుడు కాంట్రాక్టర్ తన విషయంలో ఇంకా హద్దులు దాటుతున్నదని జడ్జి తెలుసుకోగానే ఆమె బిగ్గరగా నవ్వడం మొదలుపెట్టింది. ఆమె భీకర నవ్వుకు కాంట్రాక్టర్ కంగారు పడి, ఏయ్, ఎందుకు నవ్వుతున్నావు అన్నాడు. నీకు పిచ్చిగాని పట్టలేదు కదా, అనవసరంగా ఎందుకు నవ్వుతున్నావు? నేను నిన్ను ఇక్కడి నుంచి బయటకు పంపించానని తెలిసి పిచ్చెక్కి నవ్వుతున్నావా అన్నాడు. అప్పుడు జడ్జి ఇలా అంది, నువ్వు ఏ మహిళతో అయితే అసభ్యంగా ప్రవర్తిస్తున్నావో ఆ మహిళ మామూలు మహిళ కాదు అని చెప్తూ జడ్జి తన ఐడెంటిటీని కాంట్రాక్టర్కు చూపించింది. దాంతో ఆ కాంట్రాక్టర్ ఒక్క నిమిషం షాక్ అయ్యాడు. చుట్టుపక్కల చాలామంది కూలీలు అంతా ఆమె చుట్టూ నిలబడి ఈ దృశ్యాన్ని చూస్తున్నారు. అప్పుడు ఆ మహిళా జడ్జి మాట్లాడుతూ, మీరు మీ కార్మికులకు జీతాలు ఎందుకు ఇవ్వడం లేదో మాట్లాడడానికి నిన్న ఇక్కడకు వచ్చిన మహిళను నేను. అంత పెద్ద వ్యక్తిగా వచ్చి మాట్లాడితే విషయం బయటకు రావడం లేదు అని తెలుసుకున్నాను. నిరుపేదలైన వీళ్లు సుదూర గ్రామాల నుంచి వచ్చి మీతో కలిసి పనిచేస్తూ కడుపు నింపుకోవడానికి నాలుగు రాళ్ల కోసం ఇక్కడ కూలీకి వస్తే వారికి సహాయం చేయడానికి బదులు మీరు వారి కష్టాన్ని దోచుకుంటున్నారు, మీరు వారి డబ్బును తినేస్తున్నారు, నీతిని నిలువునా పాతేస్తున్నారు అని మండిపడింది. అప్పుడు కాంట్రాక్టర్ అన్నాడు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు, నీ సొంత వ్యాపారం గురించి ఆలోచించండి, ఇక్కడ నా వ్యాపారంలో జోక్యం చేసుకోకండి అన్నాడు కోపంతో. అప్పుడు జడ్జి జోక్యం కలిగించుకోవడం మొదలు పెడితే ఇలాగే ఉంటుంది అని వార్నింగ్ ఇచ్చింది. నిరుపేద మహిళలను ప్రజలను హింసించినందుకు మీరు జైలు పాలు కాక తప్పదు అని చెప్పింది. ఎంతైనా వారి డబ్బును తినే హక్కు నీకు ఎవరిచ్చారు? నీకు సిగ్గులేదా? వాళ్ళంతా నీ మీదే ఆధారపడతారు. మీ కనుసన్నల్లోనే వారి జీవితాలు నడుస్తున్నాయి. ఇక్కడి కూలీలంతా మిమ్మల్ని తమ దేవుడుగా భావిస్తారు. కానీ మీరు దేవుడిగా ఉండకుండా వాళ్ల పాలిట దెయ్యంలా ప్రవర్తిస్తున్నారు అని అంది.
ఆ సమయంలో కాంట్రాక్టర్ ఆమెకు ఎంతో కొంత ముట్ట చెప్పి తప్పించుకోవాలి అనుకున్నాడు. అప్పుడు కోర్టుకు వెళ్లే పని ఉండదు అనుకున్నాడు. నిజానికి ఆ కాంట్రాక్టర్ లంచం తీసుకుంటాడు, ఇస్తాడు అన్న పేరు ఉంది. ఆమెకు 4-5 లక్షలు ఇచ్చేస్తే ఆమె ఇక నా జోలికి రాకుండా ఉంటుంది అనుకున్నాడు. కానీ ఆ జడ్జి సామాన్యురాలు కాదు. కాంట్రాక్టర్ గారు, ఎక్కడికి వెళ్తున్నారు? నేనిప్పుడే పోలీసులను పిలిపించి మిమ్మల్ని ఇక్కడి నుండి అరెస్ట్ చేయిస్తాను అని చెప్పింది. అప్పుడు కాంట్రాక్టర్ ఆ మహిళా జడ్జి ముందు చేతులు జోడించి క్షమాపణలు చెప్పడం ప్రారంభించాడు. మేడం, నన్ను క్షమించండి, నేను పెద్ద తప్పు చేశాను. మీరు ఈ పేదవాళ్ల కోసం కూలీగా ఇక్కడికి వచ్చి ఇంత పెద్ద అద్భుతం సృష్టిస్తారని నాకు తెలీదు. అప్పుడు జడ్జి అంది, మీరు ఈ పేదవాళ్ల విషయంలో తప్పు చేశారు, చేస్తున్నారు. ఈరోజు మిమ్మల్ని శిక్షించడం ద్వారా నేను ఈ ప్రజలకు న్యాయం చెయ్యకపోతే నేను నా జీవితాంతం తప్పు చేసిన దానిలా బాధపడాల్సి వస్తుంది అని చెప్పింది. ఈ నగరంలో అన్యాయం జరుగుతోందని తెలుసుకున్నారు. పేదల నిస్సహాయతను మీకు అనుకూలంగా మార్చుకున్నారని నేను నా కళ్ళతో చూశాను అంది జడ్జి. అప్పుడు కాంట్రాక్టర్, మేడం, మీరు నన్ను క్షమించండి, వీళ్ళందరి జీతం ఇప్పుడే వారికి తిరిగి ఇచ్చేస్తాను. మీ అభ్యర్థన మేరకు రాబోయే 7 రోజులు జీతం కూడా ఇక్కడి అందరి కూలీలకు ఇస్తాను అన్నాడు. ఇప్పుడు ఇతని మీద చర్యలు తీసుకోకపోతే కష్టమే అనుకుంది జడ్జి. ఇప్పుడు నేను ఉన్నాను కాబట్టి వాళ్ళు నాకు చెప్పుకున్నారు, కానీ నేను లేనప్పుడు వీళ్ళు ఎవరితో చెప్పుకుంటారు? ఈ కార్మికులు ఎవరి వద్దకు వెళ్తారు? అసలు వాళ్లను ఎవరు చూసుకుంటారు? అప్పుడు వారి జీవితాలు నాశనమవుతాయి అనుకుంది. అప్పుడు ఆ మహిళా జడ్జి కాంట్రాక్టర్తో ఇలా అంది, ఈ రోజు నుంచి మీరు ఏ కార్మికుడి డబ్బును బలవంతంగా తీసుకోకూడదు, వాళ్లను పని చేయాలని బలవంత పెట్టకూడదు. మీరు వారిని మీ కుటుంబంగా చూసుకుంటారని మీరు ఈ కార్మికులందరి ముందు నాకు వాగ్దానం చెయ్యండి అంది. నేను ఇక్కడ ఉన్నా లేకపోయినా మీరు వాళ్లకు అన్యాయం చేస్తున్నారని నాకు తెలిస్తే మాత్రం ఈసారి అస్సలు ఊరుకోను. మీకు వ్యతిరేకంగా నా వద్ద చాలా ఆధారాలున్నాయి. నేను నిన్ను జైల్లో పెట్టకపోతే నా పేరు అనిత కాదు అంది. వాస్తవానికి కొంతమంది కార్మికులు మీ గురించి చెడుగా మాట్లాడకుండా ఉండడానికి మీరు వాళ్ల నోరు మూయించారు. కానీ ఆ రోజు నేను ఆ పిల్లవాడి తల్లిదండ్రులను అడగకపోతే, నేను ఆ బిడ్డను చూసి ఉండకపోతే బహుశా ఈ విషయం ఎప్పటికీ తెలిసేది కాదు అంది. అప్పుడు కాంట్రాక్టర్ కూడా ఆ పిల్లాడి తల్లిదండ్రులకు క్షమాపణలు చెప్పి ఆ బిడ్డకు పూర్తి బాధ్యత వహించి, మేడం, ఈ రోజు నుండి ఈ బిడ్డ ఎప్పటికీ ఆకలితో ఉండకుండా చూసుకుంటాను అని చెప్పాడు. ఆ పిల్లాడినే కాదు, నా దగ్గర పనిచేసే కార్మికులందరినీ, వారి పిల్లలందరినీ చదివిస్తాను. ఈ రోజు నుంచి అందరికీ నేనే బాధ్యత వహిస్తాను. వారంతా చదువుకుని తల్లిదండ్రులను గర్వపడేలా చేస్తాను అని చెప్పాడు. ఈ విషయం కాంట్రాక్టర్ నోటి నుండి విన్న కార్మికులంతా కూడా ఆ మహిళా జడ్జి ముందు చేతులు జోడించి, మేడం, మీరే నిజమైన దేవత, మనిషి రూపంలో మా వద్దకొచ్చారు అన్నారు. అప్పుడు జడ్జి, అలాంటిదేమీ లేదు, నేను దేవతని కాదు అని చెప్పింది. పైన కూర్చుని అందరినీ పోషించి అందరి బాగోగులు చూసుకునేవాడే భగవంతుడు. నేనొక సాధనం మాత్రమే. నన్ను దేవుడు ఇక్కడకు మీకోసమే పంపాడు. మీ అందరికీ సహాయం చెయ్యడానికి, నా కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి నేనిలా వచ్చాను అని చెప్పింది.
ఆ తర్వాత కాంట్రాక్టర్ అన్నాడు, మేడం మీరస్సలు టెన్షన్ పడకండి అన్నారు. నేను చేసిన తప్పుకు పశ్చాత్తాపపడ్డాను. ఇకపై నేను ఎవరి వేతనాన్ని బలవంతంగా లాక్కుని వాళ్లను ఇబ్బంది పెట్టను. మహిళల పాలిట నేను ఒక అన్నగా ప్రవర్తిస్తాను. ఎవరి విషయంలో ఎటువంటి తప్పు చెయ్యను అని చెప్పాడు. మరి ఫ్రెండ్స్, ఈ సంఘటన గురించి మీరంతా ఏమనుకుంటున్నారు? కమెంట్ బాక్స్లో చెప్పండి. ఒకవేళ మీరు ఇంకా మా ఛానల్కు సబ్స్క్రైబ్ కాకపోతే మీరు వెంటనే మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. మా కొత్త వీడియోస్ని ఆస్వాదించండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.